హాయ్ అండి, welcome to idhimeekutelusaa. నాకు ఒక వాట్సాప్ గ్రూప్ నుంచి వచ్చిన మెసేజ్ని మీకు వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను, చూడండి. సినిమా ధియేటర్లలో 35mm థియేటర్కి 70mm థియేటర్కి గల తేడా ఏంటో తెలుసా? మనం సాధారణంగా ఎడమ నుండి కుడికి ఎక్కువ విస్తారాన్ని, పైనుండి క్రిందికి తక్కువ విస్తారాన్ని చూస్తుంటాం. మానవుల దృష్టి విధానం అలా ఉంటుంది. అందువలనే సినిమా ధియేటర్లలో తెర ఎడమ కుడి దిశల్లో అంటే అడ్డంగా ఎక్కువగాను, పైనుండి కిందికి నిలువుగా అంటే తక్కువగాను ఉంటుంది. అలా అడ్డానికి నిలువుకు ఉన్న నిష్పత్తిని అస్పెక్ట్ నిష్పత్తి అంటారు. చాలా కాలం పాటు నేటికి చాలా చోట్ల ఇది 4:3 నిష్పత్తిలో ఉండేది. సినిమా స్కోపు ప్రక్రియలో ఇది 16:9 లేదా 47:20 నిష్పత్తిలో ఉంటుంది. ఈ విధంగా క్రమేపీ నిలువు కన్నా అడ్డం పెరుగుతూ వచ్చింది. తద్వారా కుడి నుంచి ఎడమకి ఎక్కువ విస్తారంలో దృశ్యాలని తెర మీద చూసే అవకాశం ఏర్పడింది. ఇంకో మాటలో చెప్పాలంటే 4:3 అస్పెక్ట్ నిష్పత్తి ఉన్న తెర మీద కన్నా సినిమాస్కోప్ తెర మీద ఎక్కువ మంది పాత్రలను, దృశ్యాలను మోహరించవచ్చును. సాధారణ తెరైనా, పైన చెప్పిన మూడు రకాల సినిమాస్కోపు తెరైనా దాని మీదకు బొమ్మను పంపే ఫిల్ములో దృశ్యం పొడవు వెడల్పుల నిష్పత్తి మాత్రం మారదు. మామూలు ప్రొజెక్టర్లో రీళ్లుగా తిరిగే ఫిల్మును 35mm film అంటారు. ఎందుకంటే దాని అడ్డం 35mm, నిలువు 26mm ఉంటుంది. ఇంత చిన్న ఫిల్ము నుంచి ప్రకాశవంతమైన కాంతి మామూలు థియేటర్లోని 35mm తెర మీద పడ్డం వల్ల బొమ్మల స్పష్టత తగ్గిపోతుంది. అందువలన 35mm film కన్నా ఎక్కువ వైశాల్యం ఉన్న ఫిల్ముని ఆయా పెద్ద థియేటర్లలో వాడతారు. అలాంటి పెద్ద థియేటర్లలో వాడే ఫిల్ము అడ్డం కొలత 70mm ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట బెల్లు కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you.